సీనియర్స్ విభాగంలో రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
రెండో జత పదహారు నిమిషాలు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, ముప్పమాను గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. ఆహా! కేక! రైట్ సైడ్ బోర్డుది బోడి గిత్త రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ధీరాతో సపోర్ట్ ఇచ్చినటువంటి గిత్త. ధీరాతో పోటీ ఇచ్చి ఈ పోటీలో రెండు వేల ఇరవై మూడులో మొదటి బహుమతి సాధించినటువంటి మూడో సంవత్సరం హ్యాట్రిక్ లో పాల్గొన్నటువంటి గిత్త. ఆహా! లెఫ్ట్ సైడ్ గిత్తను పదహైదు లక్షల యాభై వేలకు ఇరవై రోజులు అయింది ఆ గిత్తను కొని. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమాను దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా మొదటి రౌండ్లో పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈవేళ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఈ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు M S Kaura infra private limited Nandyal గౌరవనీయులు మాలపాటి పుల్లయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో మొదటి బహుమతిగా లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతిగా ఎనభై వేల రూపాయల మొత్తాన్ని సూర్యదేవర సుధాకర్ గారు శాంతినికేతన్ మరియు సంకల్ప విద్యా సంస్థలు నంద్యాల వారు ఎనభై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. మూడో బహుమతిగా అరవై వేల రూపాయల మొత్తాన్ని మహేంద్ర ట్రాక్టర్ షోరూం నంద్యాల వారు పాచం నాగేశ్వర రెడ్డి గారు అరవై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. నాలుగవ బహుమతిగా నలభై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కిలారి పెద్ద పుల్లయ్య ధర్మపత్ని కొండమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కిలారి వెంకటేశ్వర్లు గారు బొల్లవరం తెలుగుదేశం పార్టీ నాయకులు నలభై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతిగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని M S Kaura infra private limited Nandyal వారు మాలపాటి పుల్లయ్య చౌదరి గారు ఈ కార్యక్రమానికి మొదటి బహుమతి లక్ష ఇరవై ఐదు, ఐదవ బహుమతి ముప్పై వేల రూపాయలు. ఈ బహుమతులను స్పాన్సర్ చేస్తున్నారు real estate company Kaura infra private limited వారు. కంపెనీ మొదట బెంగళూరులో స్థాపించి అనంతపురం, పెనుగొండ, పాలసముద్రంలో విజయవంతంగా సక్సెస్ అయి మరలా మొదటిసారిగా నంద్యాల పట్టణంలో ఏలూరు మెట్ట వద్ద వై జంక్షన్ దగ్గర ఎస్ఎస్ఎన్ టౌన్షిప్ అనబడే ముప్పై ఎకరాల గవర్నమెంట్ అప్రూవల్ తో అధిక వసతులు కల్పించి వెంచర్ ఏర్పాటు చేయడం జరిగింది. వారు రేపు జరగబోయే సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా డెబ్బై ఐదు వేల రూపాయలు సి సంజీవ కుమార్ రెడ్డి గారు తెలుగు గంగా ప్రాజెక్ట్ కమిటీ అధ్యక్షులు గంగవరం గారు డెబ్బై ఐదు వేలు బహుకరిస్తున్నారు. సబ్ జూనియర్ విభాగానికి రెండో బహుమతిగా ద్వారం మాధవరెడ్డి గారు అడ్వకేట్ నంద్యాల వారు అరవై వేలు బహుకరిస్తున్నారు.
అయినా వింటే ఏంటి అన్నారు.
మూడో బహుమతిగా యాభై వేల రూపాయల మొత్తాన్ని ఇండస్ గుండె ఆసుపత్రి నంద్యాల వారు యాభై వేలు బహుకరిస్తున్నారు.
అంటే మళ్ళా సాయంత్రం తొందరగా వస్తాం కాబట్టి చూసారు.
నాలుగో బహుమతిగా నలభై వేల రూపాయల మొత్తాన్ని అర్ల చిన్న తిరుపాలు వారి జ్ఞాపకార్థం అర్ల వెంకటస్వామి గారు బాలాజీ విద్యామందిరం నంద్యాల వారు నలభై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతిగా పాణ్యం కిరణ్ కుమార్ రెడ్డి గారు గంగవరం వారు ముప్పై వేల రూపాయలు బహుకరిస్తున్నారు.
పద్దెనిమిది రేమా
ఆహా! ఏకా! ఆ! రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలు ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపలమానుదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. న్యూ కేటగిరీ విభాగానికి బహుమతులు ఏర్పాటు చేసినటువంటి దాతలు మొదటి బహుమతిగా శీలం నాగరాజేశ్వర రెడ్డి గారు, అడ్వకేట్ నంద్యాల వారు అరవై వేలు బహుకరిస్తున్నారు. రెండో బహుమతిగా యాభై వేల రూపాయల మొత్తాన్ని డాక్టర్ ఏ విజయభాస్కర్ రెడ్డి గారు గుండప్పాడు మరియు నయన I care మరియు డెంటల్ రీసెర్చ్ సెంటర్ నంద్యాల వారు యాభై వేల రూపాయలు బహుకరిస్తున్నారు న్యూ కేటగిరీ విభాగానికి.
నీదే అది చక్రీనా? నీదేది? Raithanna. Raithanna
మూడో బహుమతిగా నలభై వేల రూపాయల మొత్తాన్ని వడ్డీ జగదీశ్వర రెడ్డి గారు, వడ్డీ దామోదర్ రెడ్డి గారు, కునుకుంట్ల వాస్తవ్యులు నలభై వేల రూపాయలు బహుకరిస్తున్నారు అనంతపురం జిల్లా వారు. నాలుగో బహుమతిగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కొండమాల కొండయ్య లక్ష్మీదేవమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొండమాల చక్రపాణి గారు, మహానందీశ్వర పబ్లిక్ స్కూల్ ఎం తిమ్మాపురం వారు ముప్పై వేలు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు వేమూరి నారాయణ గారి జ్ఞాపకార్థం వేమూరి కేశవరావు గారు, వేమూరి పెట్రోల్ బంక్ బుక్కాపురం వారు ఇరవై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారికి గత మూడు సంవత్సరాల కాలం నుంచి కూడా ఫస్ట్ సీనియర్స్ లో ఫస్ట్ ప్రైజ్ ఎవరు సాధిస్తారో వాళ్లకు ఒక గోమాతను కూడా సమర్పిస్తున్నారు. యువకులైనటువంటి దేవన రమేష్ రెడ్డి గారు, గుత్తి వెంకటంపల్లి, అనంతపురం జిల్లా, చిలుమూరు కుమార్ రెడ్డి గారు, ఉప్పరపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు ఆ యొక్క గోమాతలు కూడా బహుకరిస్తున్నారు. రోడ్డు ఖర్చులకు పన్నూరు రామలింగారెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త, శ్రీశైలం నియోజకవర్గం కేసీ కెనాల్ ప్రాజెక్ట్ కమిటీ అధ్యక్షులు వారు యాభై వేల రూపాయలు. ముట్టారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, టీడీపీ నాయకులు, మండల నాయకులు సీతారామపురం, మరియు కుమారి బుడ్డారెడ్డి గారు, యశస్విని గారు, ఎంపీపీ మహానంది వారి యాభై వేల రూపాయలు. మరియు ఆవుల శివారెడ్డి గారు గిద్దలూరు, భవనం శ్రీధర్ రెడ్డి గారు ఎడవల్లి గిద్దలూరు వారు యాభై వేల రూపాయలు బహుకరిస్తున్నారు.
ఉల్లి మధు గారు టీడీపీ మహానంది మండల కన్వీనర్ మరియు ఇరవై ఐదు వేల రూపాయలు. మిద్దె చంద్రశేఖర్ చంద్రశేఖర్ గారు తెలుగుదేశం పార్టీ నాయకులు బుక్కాపురం వారు ఇరవై ఐదు వేలు. జి నాగపుల్లయ్య గారు టీడీపీ నాయకులు బుక్కాపురం వారు ఇరవై ఐదు వేలు. కీర్తిశేషులు మారెడ్డి బాలనారాయణ గారి జ్ఞాపకార్థం మారెడ్డి సుబ్రహ్మణ్యం గారు తెలుగుదేశం పార్టీ నాయకులు బుక్కాపురం వారు ఇరవై ఐదు వేలు. మారెడ్డి జయరాం గారు టీడీపీ నాయకులు బుక్కాపురం వారు ఇరవై ఐదు వేలు. మారెడ్డి రామయ్య గారు జనసేన నాయకులు బుక్కాపురం వారు ఇరవై ఐదు వేలు. షేక్ అస్లాం బాషా గారు సర్పంచ్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇరవై ఐదు వేలు. ఆర్ఎస్ గాజులపల్లి. దూదేకుల మురారి గారి భార్య ఊదమ్మ గారు మురళీ బ్రదర్స్ తమ్మడపల్లి వారు ఇరవై ఐదు వేలు. ఉమామహేశ్వరరెడ్డి గారు టీడీపీ నాయకులు గాజులపల్లి వారు ఇరవై ఐదు వేల రూపాయలు బహుకరిస్తున్నారు. మూడు రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించి మరలా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు పోటీ ప్రారంభమవుతాయి. ఒంటెద్దు ప్రతాప్ రెడ్డి గారు టీడీపీ నాయకులు ఇరవై ఐదు వేల రూపాయలు మసీదుపురం. కొత్త శేషారెడ్డి గారు టీడీపీ నాయకులు ఎం తిమ్మాపురం వారు ఇరవై ఐదు వేలు. తోట కృష్ణ గారు టీడీపీ నాయకులు ఎం తిమ్మాపురం వారు ఇరవై ఐదు వేలు. వి హరిప్రసాద్ రెడ్డి గారు తెలుగుగంగ తొమ్మిదవ బ్లాక్ చైర్మన్ అబ్బేపురం వారు ఇరవై ఐదు వేలు. సిహెచ్ క్రాంతి కుమార్ యాదవ్ గారు తెలుగుగంగ డీసీ చైర్మన్ గోపవరం వారు ఇరవై ఐదు వేలు. భాష్యం రాముడు గౌడ్ పగిడి శివకుమార్ గారు ఆర్మీ టీడీపీ నాయకులు ఇరవై ఐదు వేలు. గని చిన్నరంగస్వామి గారు టీడీపీ నాయకులు గోపవరం వారు ఇరవై ఐదు వేలు. వై హరిశ్చంద్ర ప్రసాద్ గారు టీడీపీ నాయకులు ఇరవై ఐదు వేలు. గంగిశెట్టి మల్లికార్జునరావు గారు మాజీ ధర్మకర్త మహానంది వారు ఇరవై ఐదు వేలు. భూపతి రామచంద్రుడు గారు టీడీపీ నాయకులు మహానంది వారు ఇరవై ఐదు వేలు. సిఐ సుదర్శన్ రెడ్డి గారు కూతురు సివి సివి సుదర్శన్ రెడ్డి గారి కూతురు సివి సాయి వర్షితారెడ్డి గారు టీడీపీ నాయకులు మహానంది వారు ఇరవై ఐదు వేలు. ఎం you Polavaram TDP నాయకులు ఇరవై ఐదు వేలు. కీర్తి శేషులు బోయ తిప్పన్న గారి కుమారుడు బోయ సుంకులయ్య గారు టీడీపీ నాయకులు అల్లి అల్లి నగరం వారు పదివేలు. మూలస్థానం ఉమాదేవి గారు టీడీపీ నాయకురాలు మహానంది పదివేలు. టి శ్రీకాంత్ నాయుడు గారు పదివేలు.
రైతన్న రైతన్న
బహుమతి దాతలకు కమిటీ సభ్యులందరికీ ఇక్కడ కోర్టు పక్కననే పాత ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర భోజన సౌకర్యాలు ఏర్పాటు చేశారు.
సీనియర్
అందరూ ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. రెడ్ల భవనం దగ్గర భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. అందరూ అక్కడికి వెళ్ళి భోజనం చేయాలి. గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతే మరి విజిల్లు కేకలు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. తిరిగి ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఓం నమః శివాయ. మన ఈరోజు మన రెడ్డి భవనం నందు అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. తప్పకుండా భక్తాదులందరూ వచ్చి అక్కడ అన్నప్రసాదాన్ని తీసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇట్లు రెడ్డి సోదరులు మరియు రెడ్ల సంక్షేమ సమైక్య మహానంది.
పాత ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర, పక్కలోనే కోర్టుకు ఎదురుగానే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మజ్జిగ ప్యాకెట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఫస్ట్ ప్రైజ్ ఇచ్చిన దాతలు, సీనియర్స్ విభాగంలో ఫస్ట్ ప్రైజ్ ఇచ్చిన దాతలు సీనియర్స్ విభాగంలో లక్ష ఇరవై ఐదు వేలు ఫస్ట్ ప్రైజ్, ఐదో ప్రైజ్ యాభై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు బహుకరిస్తున్నటువంటి M S Kaura infra private limited వారు, కన్స్ట్రక్షన్ వారు ఇప్పుడు ఈ జత ముగిసిన వెంటనే మజ్జిగ సరఫరా కూడా చేస్తున్నారు. వారు బహుమతులు స్పాన్సర్ చేస్తున్నారు. Real estate company Kaura infra private limited వారు మొదట బెంగళూరులో స్థాపించి అనంతపురం జిల్లా పెనుగొండ పాలసముద్రంలో విజయవంతంగా వెంచర్ సక్సెస్ చేస్తూ మరలా నంద్యాల జిల్లాలో నంద్యాల పట్టణానికి దగ్గర సమీపంలో అయ్యలూరు మెట్ట వద్ద వై జంక్షన్ దగ్గర ఎస్ఎస్ఆర్ టౌన్షిప్ అనబడే ముప్పై ఎకరాల గవర్నమెంట్ అప్రూవల్ తో అధిక వసతులు కల్పించే యొక్క ప్లాట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఈ కార్యక్రమానికి మొదటి బహుమతిగా లక్ష ఇరవై ఐదు వేలు, రెండో ఐదో బహుమతిగా ముప్పై వేల రూపాయలు, మొత్తం లక్ష యాభై ఐదు వేల రూపాయలని లక్ష యాభై ఐదు వేల రూపాయలు విరాళాన్ని బహుకరిస్తూ విచ్చేసినటువంటి యాభై మంది అశేష జనానికి కూడా మజ్జిగ ప్యాకెట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రావాలా? పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది, జనాలు కేకలతోనే. ఆహా, తగ్గేదేలా. మీ కేకలతోనే మంట రావాలా జనాల్లో? ఆహా, బసవా! ఆహా, బాహుబలి, మహేశ్వరి, భల్లాల దేవా, కాలకేయ.
ఆ! విజయలు, కేకలు, కేరింతలు, హా, హా, హా. ఆ! గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి. ఆహా! ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమానంద గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించి భోజన విరామం అనంతరం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు డ్రాలో మూడో జత అయినటువంటి ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు హుజూర్ నగర్, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు మూడు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి. నాలుగో జతగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపీఆర్ బుల్స్ ఏల్చల ప్రసన్నారెడ్డి గారు, నాగరగుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆరవ జతగా ఐదవ జతగా పిఆర్ మెమోరియల్ పులగం కృష్ణారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి. ఆ! కేక, ఆహా, ఆహా, ఆ! తగ్గేదేలే. ఏయ్! ఏమది? ఆ! ఆహా, ఆహా.
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహా! సమయం మూడు నిమిషాలు ఉన్నది, మూడు నిమిషాలు ఉన్నది. ఆహా! కేక! ఆహా! ఆహా! ఏయ్! ఆహా! కేక! వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. ఆహాహా! గెలుపుతే కొట్టే రకం కాదు. రెండు నిమిషాలు ఉన్నది, గెలుక్కొని కొట్టే రకం. కేకలు రావాలా, జనాల్లో ఉత్తేజం రావాలా మరి. అబ్బో! ఆహా! సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. ఆరు రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. జనాలు విజయం వేయాలా? ముప్పై సెకండ్లు, నిల్లంటే గొప్పలు వెళ్ళండిరా.
అబ్బో!
ఆ! సమయం పూర్తయినది.
కమిటీ సభ్యులకు మరియు బహుమతుల దాతలకు పక్కన రూమ్ లో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. కావున దాతలు ప్రతి ఒక్కరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. కమిటీ సభ్యులకు దాతలకు తెలియజేయడం ఏమనగా భోజన ఏర్పాట్లు చేయడమైనది ప్రతి ఒక్కరు భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. తదుపరి జత సాయంకాలం మూడు గంటలకు మూడు గంటల ముప్పై నిమిషాలకు మూడవ జత ప్రారంభమవుతుంది.
సీనియర్స్ విభాగంలో రెండవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమాలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయాన్ని పూర్తి చేసుకుని వారికి ఇచ్చిన ఇరవై ఐదు నిమిషాల సమయంలో ఆ యొక్క జత లాగిన దూరం పద్దెనిమిది వందల ముప్పై ఒక్క అడుగు ఒక్క అంగుళం దూరాన్ని లాగి రెండవ జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.